Rajasab Manashankar Varaprasad cinema రేట్ల పెంపు నిర్మాతలకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. టికెట్ రేట్ల పెంపుపై ప్రభుత్వాన్ని ఆశ్రయించవచ్చని హైకోర్టు తెలిపింది. సింగిల్ బెంచ్ గతంలో ఇచ్చిన ఆదేశాలు గేమ్ చేంజర్, పుష్ప 2, ఓజీ సినిమాలకు మాత్రమే వర్తిస్తుందని తెలిపింది. అయితే రేట్ల పెంపు విజ్ఞప్తిని పరిశీలించాలని ప్రభుత్వానికి ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. సినిమా రేట్ల పెంపు, బెనిఫిట్ షోలపై అవసరం అనుకుంటే సింగిల్ బెంచ్ను కూడా ఆశ్రయించవచ్చని తెలిపింది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
రాజాసాబు మనవరప్రసాద్ సినిమా నిర్మాతలు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసాం, ఎందుకంటే టికెట్ల రేట్లు పెంపు కావచ్చు, బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వాలంటూ కూడా ప్రధానంగా వాళ్ళు సింగిల్ బెంచ్ గతంలో ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దాన్ని సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్కి వెళ్లారు. డివిజన్ బెంచ్లో ఒక అంశాన్ని చెప్పడం జరిగింది. టికెట్ల రేట్లు పెంపుకు సంబంధించి హోంశాఖ ముఖ్య కార్యదర్శికి డైరెక్షన్స్ ఇవ్వాలని వాళ్ళు కోరినప్పటికీ కూడా తెలంగాణ హైకోర్టు ఆ అంశంలో కలుగజేసుకోలేదు. ఈ రోజు జరిగినటువంటి వాదనలకు సంబంధించి ముఖ్యంగా టికెట్ల రేట్లు పెంపు కావచ్చు, బెనిఫిట్ షోకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి న్యాయవాది శ్రీనివాసరెడ్డి ఉన్నారు మనతో పాటు. ఎందుకంటే ఆయన కూడా ఈరోజు వాదనలు కూడా వినిపించడం జరిగింది. ఒక్కసారి మాట్లాడదాం సార్. ముఖ్యంగా మీరు కూడా ఈరోజు ఆ అంశానికి సంబంధించి వాదనలు వినిపించారు. మరోవైపు ఈ రెండు సినిమా నిర్మాణ సంస్థలు కూడా తెలంగాణ హైకోర్టును ఆశ్రయించాయి. ఈరోజు జరిగినటువంటి వాదనలు ఏంటి, వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ప్రేయర్ ఏంటి?
అదే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే రిట్ అపీల్లో వచ్చారు, ఏది డివిజనల్ బెంచ్కి. మేము ఏదైతే రీసెంట్గా డిసెంబర్లో అఖండ 2ని ఆపాము, ఆ మెమోని ఛాలెంజ్ చేశాము. దాని తర్వాత ఇట్లా మళ్ళీ పెద్ద సినిమాలు వస్తున్నాయి, ఏది మన ఇవి ఉన్నాయి కదా ఇప్పుడు క్రిస్మస్కి ఒకటి, న్యూ ఇయర్కి ఒకటి, మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇవి సంక్రాంతికి వస్తున్నాయి.
రాజాసాబ్ సంక్రాంతి.
కాబట్టి ఇవి మేము రిస్ట్రైనింగ్ ఆర్డర్ అంటాము. అది అడిగితే సింగిల్ బెంచ్ ఇచ్చారు. అంటే not only for this Akhanda 2 and previous అదే ఇప్పుడు ఉన్న మూవీస్కే కాకుండా ఫ్యూచర్లో వచ్చే మూవీ కూడా ఈ మ్యాటర్ మాది ఏదైతే ఉందో, మాది పుష్ప 2 డిసెంబర్ 2024 నుంచి ఈ పోరాటం జరుగుతుంది, న్యాయ పోరాటం, లీగల్ బ్యాటిల్ అంటాము. ఏది ఎవరి గురించి? తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రేక్షకుల నుంచి ఈ రేటు, అధిక రేటు ఒకటి. రెండవది ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో అసెంబ్లీ సాక్షిగా బయట కూడా, తర్వాత మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా వారు చెప్పేది ఏంది, there are no special shows, no benefit shows, no early morning shows, no rate hikes, ఇవన్నీ క్లియర్గా చెప్పారు. కానీ దానికి వ్యతిరేకంగా అక్కడ స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోమ్ ఇస్తున్న దాన్ని మేము అడిగితే జడ్జి గారు, సింగిల్ బెంచ్ జడ్జి గారు దాన్ని అన్నింటినీ పరిగణనలో తీసుకొని వారు రిస్ట్రైనింగ్ ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు ఇవాళ వీళ్ళు ఏం చేశారు, చాలా టాక్ట్ఫుల్గా తెలివిగా రిట్ అప్పీల్ చేశారు. వీళ్ళకి ఎంత కండకావరం ఈ రెండు సినిమా వాళ్ళకి అంటే, ఈ మేము ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రిని శాసించగలుగుతాము, సినిమాటోగ్రఫీ శాసించగలుగుతాం. సరే, ఇప్పుడు కోర్టు వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వలే ఫేవరబుల్గా, కానీ ఇవాళ ఇస్తే మాత్రము మేము మళ్ళీ రేపు వచ్చి హౌస్ మోషన్ మూవ్ చేస్తాం.
Okay
Thank you, thank you very much.
right right right. ప్రస్తుతం అయితే చూస్తున్నాం ఇప్పటికే రెండు సినిమాలు కూడా ప్రధానంగా మనం చూడొచ్చు. మనవర ప్రసాద్ కావచ్చు, రాజాసాబ్, ఈ రెండు సినిమాల ధరలు పెంపు పైన తెలంగాణ హైకోర్టులో ఈరోజు విచారణ కొనసాగింది. కానీ ఎక్కడా కూడా హోం ముఖ్య కార్యదర్శికి డైరెక్షన్స్ ఇవ్వలేదు. వాళ్ళు కోరినట్లు కేవలం ప్రభుత్వానికి వీళ్ళు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు, కానీ ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం వాటిని పరిగణలోకి తీసుకొని జీవో ఇస్తే తదుపరి మరీ తెలంగాణ హైకోర్టులో ఛాలెంజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఛాలెంజ్ చేస్తామని కూడా స్పష్టంగా చెప్తున్నారు. కానీ ఒక అంశాన్ని అయితే మాత్రం క్లియర్గా చెప్పింది సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులు గతంలో మనం చూడొచ్చు. పుష్ప 2 కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, ఓజీ సినిమా, ఈ మూడు సినిమాలకి ఇచ్చినటువంటి ఆ ఆర్డరే ఆ సినిమాలకు మాత్రమే వర్తిస్తుంది తప్ప మీకు వర్తించదు అనేటువంటి అంశాన్ని డివిజన్ బెంచ్ క్లారిఫై చేసింది. కాబట్టి తదుపరి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ తేజతో ప్రవీణ్ కలవల, ABN Andhra Jyothi, హైదరాబాద్.